మణిపూర్లో కొనసాగుతున్న హింసను అరికట్టడానికి కొండ జిల్లాలకు ప్రత్యేక పరిపాలనా ప్రాంతంగా పరిగణించాలని సూచిస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు కుకీలు లేఖ రాశారు. ఆదివాసీ గిరిజన నాయకుల ఫోరం, ట్రైబల్ యూనిటీ కమిటీ రెండూ కూడా జిల్లా మెజిస్ట్రేట్ల ద్వారా తమ సంబంధిత మెమోరాండాలను షాకు సమర్పించాయి. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 239A ప్రకారం కుకీ జో కమ్యూనిటీలకు శాసనసభతో కూడిన కేంద్రపాలిత ప్రాంతం ఏర్పాటును పరిగణలోకి తీసుకోవాలని వారు కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. యువ కుకీ జో డిఫెండర్లలో సాయుధ తిరుగుబాటును నిరోధించేందుకు ప్రస్తుతం ఉన్న కుకీ జో గ్రామ వాలంటీర్ బలగాలను క్రమబద్ధీకరించడం ద్వారా భారత సైనిక యంత్రాంగం కింద కుకీ జో రెజిమెంట్ను ఏర్పాటు చేయడాన్ని కేంద్రం తప్పనిసరిగా పరిగణించాలని వీరు సూచించారు. పెద్ద ఎత్తున ఆయుధాలు కలిగి ఉన్న సాయుధ గ్రూపుల వల్ల గిరిజన సంఘాలకు నిత్యం ముప్పు పొంచి ఉన్నాయని మెమోరాండంలో పేర్కొన్నారు. కుకీజో ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల నిర్వహణ, అభివృద్ధి పనులు కూడా నిలిచిపోయాయని వారు ఆరోపించారు. రాజకీయ పరిష్కారం వచ్చే వరకు కొండ జిల్లాలకు ప్రత్యేక సచివాలయాన్ని ఏర్పాటు చేసే అంశాన్ని కూడా కేంద్రం పరిశీలించాలని ITLF పేర్కొంది.